హలో అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. యాక్చువల్‌గా ఈ వీడియో తీసే రోజైతే ఒక సాడ్ అండ్ ఎమోషన్ డే అనైతే చెప్పుకోవచ్చనమాట. నాకు ఏంటనేది వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంక ఇక్కడైతే చింతపండు పులిహోర చేస్తున్నాను. ఇంకా ఇడ్లీ చేస్తున్నాననమాట బ్రేక్‌ఫాస్ట్ కోసం. యాక్చువల్లీ చింతపండు పులిహోర అనేది తక్కువ చేస్తానండి ఇంట్లో. నిమ్మకాయ పులిహోరే చేస్తాననమాట. ఇంకా ఆ టైంకి ఇంట్లో నిమ్మకాయలు లేవనమాట. ఇంకా మా బాబొచ్చాడని చెప్పి లాస్ట్ వీడియోస్‌లో నేను షేర్ చేసుకున్నా కదా! ఇంకా వాడి కోసం అని చెప్పి, వాడికి పులిహోర అంటే చాలా ఇష్టం. అది నిమ్మకాయ పులిహోర అంటేనే ఇష్టం. కానీ నిమ్మకాయలు లేవు కాబట్టి నేనిక్కడ చింతపండు పులిహోర చేస్తున్నాను. ఎలాగోలా తింటాడులే ఇష్టం కదా అని చెప్పేసి ఇక ఒక పక్కనేమో ఇడ్లీ చేస్తున్నాననమాట. 2 ఇష్టముండదు, తినడు. కానీ ఎలాగోలా బలవంతంగా ఇంక పెట్టాలి, తప్పదు. అప్పటికి బ్రేక్‌ఫాస్ట్‌కి ఇంకా నాకు అంతకన్నా ఆప్షన్ లేదనమాట. పని ఎలా చేయాలి? మనకి ఇంగ్రీడియెంట్స్ ఏమేమి వేయాలి అని వంటలకు సంబంధించి తెలుసుకుంటే ఎంత ఈజీ అంటే అంత ఈజీ అనమాట. ఒకప్పుడైతే ఏ వంట చేయాలన్నా కూడా హరీబరీ అయిపోయేదాన్ని. అమ్మో! అనిపించేది. కానీ ఇప్పుడైతే మామూలుగా ఇంట్లోకి మినిమమ్ కావాల్సినవైతే వంటలైతే చాలా ఈజీగా చేసుకుంటున్నాను. ఎలా చేయాలి? ఏంటి? అనే ట్రిక్స్ తెలుసుకున్నాము అంటే గనక మనం ఏ పనైనా సరే, ఏ వంటైనా సరే చాలా ఈజీగా చేయొచ్చు. అంతేగాని మరి పెద్ద పెద్ద వంటలు, పిండి వంటలు అవైతే రావండి. ఇలా సింపుల్ సింపుల్‌గా ఇంట్లో చేసుకునే ఇలాంటివి కూడా ఒకప్పుడు వచ్చేవి కాదనమాట. ఇప్పుడైతే చాలా ఈజీగా చేసుకుంటున్నాను. ఇంకా వాడి కోసం అని చెప్పేసి ఇక్కడ పప్పు చేశాననమాట. పప్పయితే కొంచెం ఇష్టంగా తింటాడు అని ఇంకా వన్ సైడ్ రైస్ అయితే కుక్ చేస్తున్నాను. ఇంకా మా వాడు అక్కడ కూర్చొని ఫోను చూసుకుంటున్నాడు. వీడియో తీస్తున్నానని అసలు తెలీదండి. అస్సలంటే అస్సలు ఊరుకోడు. వీడియో తీస్తున్నానంటే మటుకు అస్సలు యాక్సెప్ట్ చేయడు. అసలు ఒప్పుకోడు. చాలా సీరియస్ అయిపోతాడు. కానీ నేను మీకు చూపించాలి, మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి, అంటే రొటీన్ లైఫ్‌లో ఏం జరుగుతుంది అనేదే కదండీ షేర్ చేసుకోవటం vlogs అంటే. అందుకని నా ఇంట్లో ఏం జరుగుతుంది, ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకోవటానికి వాడికి తెలియకుండా అలా వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటున్నాననమాట. అమ్మాయికి కూడా అస్సలు ఇష్టం ఉండదు. మా పాపకు కూడా వీడియోస్‌లో చేయటం అనేది. ఇంక తనని చాలా రోజులు బతిమలాడుకొని ఎలాగోలా ఒప్పుకుంటే అప్పుడు తను యాక్సెప్ట్ చేసిందనమాట. నా కోసం, నాకు వీడియోస్‌కి సపోర్ట్ చేయటం కోసం అని చెప్పి నా కోసం ఒప్పుకొని తను ఇప్పుడైతే వీడియోస్‌లో చేయటం కానీ, డాన్స్ వీడియోస్ కానీ నా కోసం అని చెప్పేసి తను కనిపించడానికి ఇప్పుడిప్పుడు ప్రెజెంట్ ఇష్టపడి వస్తుందనమాట. చూడండి, నేను చెప్పాను కదా! సాడ్ అండ్ ఎమోషన్ అని చెప్పేసి. మా అబ్బాయి ఇంకా హైదరాబాద్ ఎళ్ళిపోతున్నాడనమాట. జస్ట్ ఒక 2 డేస్ ఉన్నాడు. మొత్తానికి ఒక 3 డేస్ వచ్చాడు. 1 డే వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఊరెళ్ళాడు. ఒక 2 డేస్ ఇంకా ఇక్కడున్నాడనమాట. వెళ్ళిపోతున్నాడు హైదరాబాద్. చాలా అంటే చాలా బాధేస్తుంది. వచ్చి ఎళ్ళిపోతుంటే. వచ్చినట్టు లేదు. ఉన్నది ఉన్నట్టు ఉన్నట్టు అనిపించలేదు. ఏం లేదండి. అలా వచ్చాడు. ఒక 2 డేస్ ఈజీగా అయిపోయినాయి అనిపించింది. ఇంక తప్పదు కదా! పిల్లలు వాళ్ళ కెరీర్ కోసం, వాళ్ళ కెరీర్ ఎక్కడైతే మంచిగా ఉందో అక్కడికి వెళ్ళందే తప్పదు. ఇది చాలా ఓర్చుకోవాల్సిన సిట్యుయేషన్ అనమాట. అమ్మో! పిల్లల్ని వదిలేసి పేరెంట్స్ ఎలా ఉంటారో అనేది నేనిప్పుడు ఫేస్ చేస్తున్నాననమాట. మా అబ్బాయి దూరంగా ఉంటుంటే అంతకుముందు హాస్టల్‌లో ఉన్నాడు. ఉన్నా కూడా కొంచెం ఎక్కువగా వస్తూ వీక్లీ అట్లా వస్తూ ఉంటాడు కాబట్టి కనిపిస్తూ ఉంటాడు. అప్పుడు పెద్దగా అనిపించేది కాదు. చదువుకోవాలి కదా! అని చెప్పేసి అప్పుడు కాంప్రమైజ్ అవ్వాల్సొచ్చింది. ఇంకిప్పుడేమో జాబ్ కోసం కాంప్రమైజ్ అవ్వాల్సొస్తుంది. తప్పదండి. దూరంగా వాళ్ళు ఉన్నారు అని పేరెంట్స్ మనం బాధపడుతూ ఉంటే వాళ్ళ కెరీర్ అనేది ముందుకు వెళ్ళదు కదా! ఇంక తప్పదనమాట. ఇంకిలాగే హాలిడేస్ ఉన్నప్పుడో, లేదా ఇంకెప్పుడన్నా లీవ్ పెట్టుకోనో రావాలనమాట. వాళ్ళ కెరీర్ బావుండాలి అంటే గనక వాళ్ళ జాబు ఎక్కడైతే ఉంటుందో వాళ్ళక్కడ ఉండాలి. ఇంకా అది కంట్రోల్ చేసుకోవాల్సిందే. అలా ఇంకా ఆ రోజు నైటయితే 10కి ఇంటికి దగ్గరలోనే బస్సొస్తుందనమాట. ప్రైవేట్ బస్సు బుక్ చేసుకున్నాడు. దానిలో ఇంటికి దగ్గరలోనే వస్తది. ఇంకా ఎళ్ళిపోయాడనమాట హైదరాబాదు. మళ్ళీ ఈ మంత్ ఆఖరికైతే వస్తాడు. కాలేజ్‌లో గ్రాడ్యుయేషన్ డే అనేది ఉందనమాట. దానికోసం మళ్ళీ ఈ మంత్ లాస్ట్‌లో అయితే లాస్ట్ వీక్‌లో వస్తాడనమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా నా బంగారు తల్లి, నా కూతురు ఇక్కడ నా జుట్టు మీద ప్రయోగాలు చేస్తుందనమాట. ఏంటంటే ఏదో హెయిర్ స్టైల్ ఏయటానికి ఇక్కడ ట్రై చేస్తుంది. అది ఫ్రెండ్స్ ఈ స్మాల్ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.